విమాన ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలో వాళ్ళు వాడే ఒక ఈ రేడియో ఫ్రీక్వెన్సీకి సంబంధించి వాళ్ళు ఇచ్చే కాల్స్ ఏవైతే ఉంటాయి, మొన్న చూడండి అహ్మదాబాద్ విమాన ప్రయాణం సందర్భంగా విమాన ప్రమాదం సందర్భంగా ప్రపంచం అంతా తెలిసింది ఏంటి అంటే అత్యవసర పరిస్థితుల్లో ఇక అత్యంత ప్రమాదకరమైన పరిస్థితికి చోటు చేసుకుంటుంది విమానం, ఇక కొలాప్స్ అయిపోతుంది లేదంటే డేంజర్ జోన్కి వెళ్ళిపోతారు అన్న అనే నేపథ్యంలో వాళ్ళు ఇచ్చేది మేడే కాల్ అనే దానికి పిలుపునిస్తారట. ఇప్పుడు తాజాగా మరొక కాల్ ఏంటంటే పాన్ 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 అని. అప్పుడు కూడా మేడే మేడే అని మూడు సార్లు మాట్లాడతారట. ఇప్పుడు పాన్ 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 అని, పాన్ అంటే మనం వేసుకునే కిళ్ళి అనుకుంటారు చాలామంది, కిళ్ళి కాదు ఇది. అత్యంత అంటే తక్షణ ప్రాణాపాయం లేని పరిస్థితుల్లో వాడే ఎమర్జెన్సీ కాల్ అనమాట ఇది. ఇప్పుడు తాజాగా ఈ పాన్ పాన్ అనే పదాన్ని ఢిల్లీ నుంచి గోవా వెళ్తున్న ఇండిగో విమానంలోని పైలట్ చాలా టెన్షన్తో ఈ మాట మాట్లాడారట. వెంటనే ముంబై ఎయిర్పోర్ట్లో స్టాండర్డ్ ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ చర్యలు చేపట్టారు. అంబులెన్సులు, అగ్నిమాపక దళం రన్వే వద్దకు చేరుకున్నాయి. బుధవారం రాత్రి తొమ్మిది గంటల యాభై మూడు నిమిషాలకు విమానాన్ని ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. ఆ సమయంలో విమానంలో నూట తొంభై ఒక్క మంది ప్రయాణికులు ఉన్నారట. రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాల సమయంలో విమానం ఇంజిన్ వన్లో సమస్య తలెత్తడంతో దాన్ని గుర్తించిన పైలట్ పాన్ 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 అంటూ ఎమర్జెన్సీ కాల్ చేసినట్లు అధికారులు చెప్పుకొచ్చారు. అసలు ఏంటి పాన్ పాన్ అంటే ప్రపంచవ్యాప్తంగా అందరూ ప్రామాణికంగా అనుసరించే రేడియో కాల్ ఇది. తక్షణ ప్రాణాపాయం లేని పరిస్థితుల్లో వాడే ఎమర్జెన్సీ కాల్ అనమాట. అంటే తక్షణ ప్రాణాపాయం లేని పరిస్థితుల్లో, ప్రాణాపాయం లేనప్పటికీ కూడా ఇది చాలా అర్జెంటు అని, దీనిపై వెంటనే దృష్టి సారించాలి అన్నది ఆ కాల్ యొక్క అర్థం. అంటే ఇమీడియట్గా అందరూ ఏం చచ్చిపోరు, ఇమీడియట్గా విమానం ఏం కూలిపోదు, కానీ చాలా ఎమర్జెన్సీ పరిస్థితుల్లో ఉన్నాము, ఇమీడియట్గా ఫ్లైట్ ల్యాండ్ చేయాలి అనేది. విమానంలో వైద్యపరమైన అత్యవసర పరిస్థితి, అలాగే ఇంజన్లలో సమస్యలు, తక్కువ ఇంధనం ఉండడం, తీవ్రత తక్కువ ఉండే మెకానికల్ సమస్యలు తలెత్తినప్పుడు దీన్ని వాడతారు. అంటే పూర్తి స్థాయి ఎమర్జెన్సీ అయితే కాదు, కానీ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలు అలాగే గ్రౌండ్ స్టాఫ్ ముందస్తు జాగ్రత్తలు తీసుకునేలాగా ఈ పాన్ కాల్ అలర్ట్ చేస్తుంది వాళ్ళందరినీ. పాన్ అనేది పాన్ అనే ఒక ఫ్రెంచ్ పదం అనమాట. ఈ ఫ్రెంచ్ పదం నుంచి వచ్చింది. అంటే తెలుగులో మన భాషలో అర్థమయ్యేలా చెప్పాలంటే బ్రేక్ డౌన్, సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు బ్రేక్ డౌన్ అంటాం కదా మనం, అలాగా వీళ్ళు విమానంలో వాడే ఈ కాల్, రేడియో కాల్లో దీన్ని పాన్ అంటారట. బ్రేక్ డౌన్ అయ్యే పరిస్థితి వచ్చినప్పుడు మే భారీ మేజర్ ఇన్సిడెంట్ ఏం కాదు, అత్యవసర ప్రమాదం ఏమీ కాదు, కాకపోతే అర్జెంట్ కాకపోయినా సరే ఒక రకంగా మైనర్ అర్జెంట్ అనమాట ఇది. ఇమీడియట్గా అప్రమత్తం కావాలి, అలర్ట్ అవ్వాలి, ఒక రకంగా చెప్పాలంటే బ్రేక్ డౌన్. ఇప్పుడు తాజాగా దీన్ని ఈ గోవా నుంచి ముంబై ఎయిర్పోర్ట్లో దించేశారు ఒక విమానాన్ని. గోవా నుంచి ఢిల్లీ నుంచి గోవా వెళ్తున్న ఇండిగో విమానంలో ఈ పరిస్థితి అయితే చోటు చేసుకుంది.